ఇది పిల్లలకి కొన్ని సందర్భాలలో అది మార్ష్ మెలో టెస్టులు పెడతారు తెలుసా మీకు? రెండు మూడు చాక్లెట్లు ఆడ పెడతాడు, ఇద్దరు పిల్లల ముందర తినే వాళ్ళకి నచ్చని ముందు పెట్టేసి వాళ్ళకి తెలియకుండా ఒక కెమెరా పెట్టి బయటికి వెళ్తారు. తినొద్దు నాన్న, డాడీ వచ్చినాక నేను నీకు ఇస్తాను. ఇప్పుడు పిల్లలకి టెస్ట్ చిన్న చిన్న పిల్లలకి పెడతారు. పిల్లలకి టెస్ట్ ఏంటి? They will చూస్తుంటే నోరు ఊరుతూ ఉంటుంది, అది తినాలనిపిస్తుంది. ఏమని చెప్పి వెళ్ళారు? నువ్వు తినకుండా ఉంటే డాడీ వచ్చి నీకు నేనే పెడతాను. పక్క నుండి టీవీలో వాళ్ళ కెమెరాలో చూస్తూ ఉంటారు, పిల్లడు ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు. కొంతమంది పిల్లలు వెంటనే నిలవ నిలబడలేక వెంటనే చేతులు చాచి దాన్ని తీసి అట్టపెట్టే పిల్లలు కొంతమంది ఉంటే, కొంతమంది కొరికి చప్పరిచ్చే వాళ్ళు ఉంటే వెంటనే వచ్చి అడుగుతారేమోనని కొంతమంది ఆగలేక తినేవాళ్ళు ఉంటే, మరి కొంతమంది no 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 should not eat home అని అంటున్నాడు, తినబాకని అంటున్నాడు. కొంతమంది నిలకడగా ఉండేవాళ్ళు ఉంటే, రే నీ సంగతి ఏంటి చెప్పు, మనందరి ముందర దేవుడు కెమెరా పెట్టాడు, అరే అది వద్దు నాన్న అంటున్నాడు. నిలిచే బుద్ధి ఎక్కడుంది చెప్పు? అనుకుంటున్నా భక్తిగా ఉండాలి, ఆడికి వెళ్ళాక వాళ్ళేదో సరదాగా మాట్లాడుతున్నావు, ఆ మాటలో నువ్వు కూడా మాటలు కలుపుతున్నావు. అది పోయింది, భక్తి పోయింది, కారిపోయింది, ఇక్కడ భక్తి పోయింది, ఇంకంత వేస్ట్. అక్కడ పరిశుద్ధత పోగొట్టుకున్నావు. అక్కడ పరిశుద్ధాత్మనితో ఉండడు, దుఃఖపడతాడు ఆయన ఖచ్చితంగా. పరిశుద్ధాత్ముడు అందరితో ఒకే లెవెల్లో ఉండడు నాన్న, ఒక్కొక్కరితో ఒక్కొక్క స్థాయిలో ఉంటాడు ఆయన. అందరి దగ్గర ఆయన శక్తి ఒకే రకంగా పనిచేయదు నాన్న, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. అందుకని మీ అందరికీ దేవుని ప్రేమతో చెబుతున్నాను, దయచేసి దేవుని పిల్లలారా ఒకే ఒక మాట ప్రార్థన చేసుకోండి, ఒకే ఒక కృపను ప్రభు దగ్గర వేడండి. అయ్యా నిలిచి ఉండే భక్తి నాకు దయచేయి, నేను నిలబడాలి స్వామి, ఈ భక్తి నాకే నచ్చటం లేదయ్యా. రెండు రోజులు ఒక రోజు ఒక పూట నీతో ఉంటున్నాను ప్రభా, నీకు వందనాలు, నేను మిగతా రోజులు నీతో ఉండలేము. అలా వద్దు ప్రభా, నిలిచి ఉండగలిగిన శక్తిని ఈ రోజున నా మీద విడుదల చెయ్యవా. ఏసీ స్తోత్రం చెప్పండి మంచిగా, హల్లెలూయా, మంచిగా చెప్పండి హల్లెలూయా. ఎస్, అసలు ఎక్కడ కూడా నేను బలహీనము కాని ఒక అనుభవాలను నాలో ఉంచమని మీరు నేను దేవునిని మనం అడగ. నయమాను మొదలు పెట్టాడు బాగానే, నయమాను పేరు గేహజీ, బాగానే మొదలు పెట్టాడు. గేహజీ బాగానే మొదలు పెట్టాడు, కానీ ఏదో ఒక లోకాశ వాడిని ఆకర్షించింది, నిలబడలేకపోయాడు పిలుపులో. బైబిల్ అదే మాట్లాడుతుంది. నానా చిన్న మాట చెప్పనా? ఇట్టి శాసనం ఏంటది? ఇట్టి శాసనం సంతకము చేయబడినది అని తెలిసినను, ఏం శాసనం అది? రాజుకు తప్ప ఇంక ఎవరికైనా పూజ చేస్తే వాడిని సింహాల బోనులో పారేస్తాం. చెప్పండి ఏంటది? సింహాల బోనులో. కాబట్టి ఎవరికి నీ ప్రార్థన చేయడానికి వీలు లేదు అనే సంతకం రాజు తన ముద్రతో ఇట్టి శాసనము సంతకము చేయబడినదని తెలుసుకున్న తర్వాత కూడా దా దానియేలు ఏం చేశాడంట? దినమునకు రా అరే రాజ్యులు ఎవడున్నా పర్వాలా, శాసనాలు ఏది మోడీ ఏంది వింటున్నారా? మన ఊర్లో ఉన్న ఎవరైతే ఏంటండి, శాసనాలు ఎన్ని మారినా పర్వాలేదు, నేనైతే ఒక తీర్మానం తీసుకున్నాను. నా భక్తిలో నేను ఒక నిలకడగా ఉన్నాను. ఏంటి ఆ నిలకడ అంటే వింటున్నారా? రుచికరమైన భోజనాలైనా నాకు అక్కర్లేదు. కాదు కాదు, నువ్వు పూజ చేయకూడదు, పూజ చేస్తే చచ్చిపోతావు, చంపేస్తారా నేను అనన్నా. రే, నేను తీసుకున్న తీర్మానమే నాకు ముఖ్యం. నా ప్రాణం కంటే నా ప్రతిష్ట నాకు ప్రాముఖ్యం. చెప్పలేదు స్తోత్రం చెప్పలేదు మీరు మంచి చెప్పు హల్లెలూయా. దానిలో నిలబడాలి నాన్న, అందులో నిలబడాలి. అతడు అలాగునే నిలబడ్డాడంట. తీస్తలు సింహాల బోనులో వేశారంట. అక్కడ వరకే చేయగలిగారు వాళ్ళంతే. సింహాలను దేవుడు తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. ఆ సింహాల బోనును తన ఆయన తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. తన దాసుడైన దానియేలు తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. సింహం యొక్క నోళ్లను మూయించి దానియేలు పూజ చేస్తున్న దేవుడే నిజమైన దేవుడని నిరూపించాడు. దానికి కారణం ఏంటి? నిలకడైన దేవుడు ఎవరిని ఘనపరుస్తాడంటే నిలకడ భక్తి చేసేవాడిని దీవిస్తాడన్నమాట. రెండు రోజులు ప్రేయర్ చేసి మూడు రోజులు నేను చాలా రోజులు అడుగుతున్నానన్న, నాకేం జరగట్లేదంట. అక్క నీకు కూడా అంతే స్లాంగ్తో చెప్తుంది, నీకేం జరగదక్క. ఎందుకని? నీ భక్తి నీటి మీద బుడగలాగా కనబడుతుంది, సాయంకాలం కనబడుతున్న నీడలాగా ఉంది. నిలిచే అనుభవం ఎక్కడా? కొన్ని సందర్భాల్లో నాన్న దేవుడు ఇంకా నువ్వు అడుగుతావని చూస్తూ ఉంటాడు నాన్న. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున్నే వచ్చింది, ఎవరో చెప్పారు ఆయన పొద్దున్నే వెళ్ళితే దొరుకుతాడండి, మధ్యాహ్నానికి ఊర్లో వెళ్ళిపోతాడు, పొద్దున్నైతేనే దొరుకుతాడంటే పొద్దున్నే వచ్చేసింది. ఎక్కడి నుంచి? ఫినిషియా నుంచి వచ్చేసింది. వచ్చేసి నిలబడింది, అయ్యా అయ్యా మా పాపకు ఆరోగ్యం బాగాలేదయ్యా అంటే ఆయన కూడా ఆ రోజు ఏందో కొంచెం మూడిగా ఉన్నాడు, ఆయన పట్టి పట్టినట్టున్నాడు, అందరితో బాగానే మాట్లాడతాడు, ఎందుకు ఆ రోజు నన్ను పట్టించుకోవాలా? శిష్యులు అనుకున్నారు, ఏంటో ఎవరిని అయిపోయింది అంటే ఫిలిప్ నువ్వన్న రికమెండేషన్, నువ్వు ఒక్కడు వేరా ఎట్టా అనుకూలంగా మాట్లాడు, నీకు ఒక్కడికే తెలుసు ఫిలిప్ వెళ్ళన్నా. ఫిలిప్ మాట కూడా ఆయన పట్టించుకోవట్లా. వచ్చిన వాళ్ళందరికీ ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళకి స్తోత్రం చెప్తున్నాడు, ఈడకి ప్రైజ్ ప్రైజ్లాడు అన్నాడు, వాళ్ళకి ప్రార్థన అన్నాడు, వాళ్ళకి స్వస్థత అని కలుగుతుంది. కానీ ఈ అమ్మాయి మాత్రం అలాగనే కూర్చుని ఉంది. విన్నారు నా మాట? ఈ లోపల శిష్యులు చూసేసారు, అయ్ ఇక్కడ కూర్చుంటావేంటి, ఆయన కళ్ళ ముందు కనపడతాడు పొద్దాక, ఆయన కళ్ళ ముందు కనపడు పొద్దాక ఆ కళ్ళ ముందు కనపడేటట్టుగా తెస్తున్నా ఆయన పట్టించుకున్నట్లుగా లేడు. వింటున్నారు నా మాట? ఈ లోపల ఒక శిష్యుడు పాప ఆకలేక ఉదయం నుంచి ప్రొద్దుకుంకిపోతుంది, ఆకలేక అడిగాడు, అయ్యా ఉదయం నుంచి ఉందయ్యా అన్నప్పుడు ప్రభు వెంటనే ఏమన్నాడంటే, ఉదయం నుంచి అంతసేపు పట్టించుకోకుండా వెయిట్ చేస్తున్నప్పుడు ఒకే మాట అన్నాడు, ఎవరావిడ? అయ్యా ఫినిష్ నుంచి వచ్చిందయ్యా. ఓ సిరో ఫినిషినా, ఓకే. ఒక మాట చెప్పు, పిల్లలను రొట్టెలను కుక్కలకి వేయటము యుక్తము? ఇంతసేపు వెయిట్ చేస్తే ఏమన్నాడు, చెప్పాలి, యూ డాబర్ అన్నాడు. ఏమన్నాడు? కుక్క అని అన్నాడు. ఇంతసేపు వెయిట్ చేసినందుకు దొరికింది ఏంటి నాన్న? అదే నువ్వైతేనా స్తోత్రం కలుగును కాక. ఎన్ని మందిరాలు లేవు ఇక్కడ మాకు, ఏంటి వెయిటింగ్ ఇక్కడ? వెయిటింగ్ లేదు, ఏం లేదు. నిలకడా, నిలకడా, ఆగు, అక్కడ ఆగు, ఉండమన్నప్పుడు ఉండు. ఆమె ఎందుకు మిరకలు జరిగేదండి? నిలకడ, ఆగమన్నప్పుడు ఆగయ్యా. ఏమన్నాడంటే తండ్రి అన్నాడు తన కుమారుని చూసి, నేను నీ శత్రువులను పాదపీఠంగా నేను చేస్తానా, మరి నన్ను ఏం చేయమంటావు అని కుమారుడు అడిగాడంట. నువ్వేం చేయదు, కూర్చో అన్నాడు. ఏమన్నాడు? కూర్చోమన్న. కూర్చోవటం అంత బాధ అయితే అట్టక్క, అద్భుతం ఎట్ట జరిగింది నీకు? అరే రా, అసలు కూర్చునే పాట ఉంది చూసారా, మామూలు పాఠం కాదు అది. కూర్చో అన్నాడు అంతే. ఆమెకు అప్పటికి చాలాసార్లు అనిపించి ఉండొచ్చు వెళ్ళిపోవాలని, విసుకొచ్చి ఉండొచ్చు, అందరిని పట్టించుకున్నా నన్ను పట్టించుకోలేదు అనుకోవచ్చు ఎన్నో. అయితే బైబిల్ అంటుంది ఆయన కావాలని వేచి ఉన్నాడు, మౌని చూస్తున్నాడు. ఆమెలో ఇంకా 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 ఆయన మీద బాధ, నిరసన, అవిశ్వాసం రావడానికి బదులుగా ఆమెలో ఇంకా రాను రానే వస్తుందంటే సువాసనతో కూడిన విశ్వాసం బలపడుతుంది. కుక్క పిల్లలకి ఎదురు వెంటనే అంటుంది, అయ్యా బల్ల మీద నుండి క్రిందపడు రొట్టె ముక్కలను కుక్క పిల్లలు తినును కదా అనండి. యేసు అసలు ఆశ్చర్యపోయాడు. ఆయన నోటి మీద వెలుగు, ఇంతటి విశ్వాసమును నేను ఇశ్రాయేలీలో ఎక్కడ నేను ఇంత టెస్ట్ చేసినా సరే అవి ఎంత నిలకడగా ఉందో చూడు. రెండు రోజులు ప్రార్థన చేస్తే వేడ కాకపోతే స్తోత్రం కలుగును కాక కృపా మందిరం అని ఆడికి వెళ్తేవి. ఆడికి వెళ్ళే వాడు నాలుగు రోజులు చేసే వాడలేదని చెప్తే వింటున్నారా, జ్యోతిర్మయ మందిరం అంటే జ్యోతిర్మయ దగ్గరికి వెళ్తేవి. ఆడు రెండు రోజులు వింటున్నారా, ఆడు రెండు రోజులు చేసావు, ఆడు రెండు రోజులు ఇటు పక్కన వచ్చావు వింటున్నారా, ఇటు సాగర మందిరం అంటే సాగర మందిరం ఏంటివి. నువ్వు తిరగని మందిరం ఏది ఉందక్క? ఇక నిలకడ ఎక్కడ ఉంది నీ దగ్గర? నువ్వు నిలకడగా ఉన్న ఉండనంత వరకు దేవునికి అద్భుతం చేయడు అసలు. నిలకడ, నిలిచి ఉండే భక్తి, ఏ పరిస్థితుల్లో కూడా మారని భక్తి, ఎటువంటి వెటునర భయంకరమైన కెరటాల మధ్యలో కూడా, ఎలాంటి భయంకరమైన సాయిల్ ఎరోషన్స్ మధ్యలో కూడా వాలిపోని భక్తి. ఎందుకనంటే నేను క్రీస్తు యేసులో నాటబడిన వాడనై ఉన్నాను. దేవుని స్తోత్రం చూద్దాం గట్టిగా. హల్లెలూయా.